కొండల్లో ఉండే నల్ల కోడే కాడ మనసు నిండార నివ్వళిదో నల్లవాడా. అండ నీవేగా కోదండపాణిగా ఉండిపోవగా బాగుండు రాఘవ. మా అండ నీవేగా కోదండపాణిగా ఉండిపోవగా బాగుండు రాఘవ. పావన రూప ప్రేమ కలాప శ్రీ రూప, పావన రూప ప్రేమ కలాప శ్రీ రూప. కొండల్లో నుండే నల్ల కోడే కాడ మనసు నిండార నివ్వళిదో నల్లవాడా. ఎండల్లో అడవులు నడచి బండల్లో ప్రాణం పోసి, ఎండల్లో అడవులు నడచి బండల్లో ప్రాణం పోసి, నా గుండె కోవెలలో నీ ఉండి పోరా, నా గుండె కోవెలలో నీ ఉండి పోరా. అండ నీవేగా కోదండపాణిగా ఉండిపోవగా బాగుండు రాఘవ. మా అండ నీవేగా కోదండపాణిగా ఉండిపోవగా బాగుండు రాఘవ. పావన రూప ప్రేమ కలాప శ్రీ రూప, పావన రూప ప్రేమ కలాప శ్రీ రూప. కొండల్లో నుండే నల్ల కోడే కాడ మనసు నిండార నివ్వళిదో నల్లవాడా. రాజుల్లో తేజము నీవే, కోతుల్లో దైవము నీవే. రాజుల్లో తేజము నీవే, కోతుల్లో దైవము నీవే. రామాజీ కొండలకు యజమానివి నీవే, రామాజీ కొండలకు యజమానివి నీవే. అండ నీవేగా కోదండపాణిగా ఉండిపోవగా బాగుండు రాఘవ. మా అండ నీవేగా కోదండపాణిగా ఉండిపోవగా బాగుండు రాఘవ. పావన రూప ప్రేమ కలాప శ్రీ రూప, పావన రూప ప్రేమ కలాప శ్రీ రూప. కొండల్లో నుండే నల్ల కోడే కాడ మనసు నిండార నివ్వాళిదో నల్లవాడ. అండ నీవేగా కోదండపాణిగా ఉండిపోవగా బాగుండు రాఘవ. మా అండ నీవేగా కోదండపాణిగా ఉండిపోవగా బాగుండు రాఘవ. పావన రూప ప్రేమ కలాప శ్రీ రూప, పావన రూప ప్రేమ కలాప శ్రీ రూప. కొండల్లో నుండే నల్ల కోడే కాడ మనసు నిండార నివ్వాళిదో నల్లవాడ.